అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి మీ పనులన్నీ? ఏం టిఫిన్ చేశారు ఈరోజు? నేనైతే టిఫిన్ వచ్చేసి మాది రాగిపిండి చపాతి, రాగి నూకతో జావ చేశానండి. కూర వచ్చేసి కొంచెం తోటకూర ఉన్నది, తోటకూర ఉల్లిపాయలు కొద్దిగా పెసరపప్పు వేసి కూర చేశాను. చపాతీకి అయితే మనం ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదండి, ఎందుకంటే మనకు రాగి పిండితో కాబట్టి మనకు ఆయిల్ ఎంత వేసినా లాగేసుకుంటుంది, మనకు పైన కనిపించదు. దానికి బదులు కూర మనం ఆయిల్ వేసుకోకుంటేనే బాగుంటుంది. నేను లైట్గా వేసాను ఆయిల్, ఎక్కువైతే వేయలేదు, వేయకుండా బాగుంటుంది. నేనైతే ఈరోజు రాగులు ఏం చేశానంటే కడిగి ఆరబెట్టేసేసుకొని ఆరిన తర్వాత మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన పిండిని మళ్ళీ జల్లెడబట్టు చేసుకొని ఆ వచ్చిన నూకతో జావకు పెట్టేశాను. ఆ పిండినేమో చపాతీ పిండికి కలుపుకేసుకున్నాను అండి. నా నూకతో జావ ఏంటంటే మనం రాగి జావ చేసుకుంటాం కదా, రెండు స్పూన్లు ఒక రెండు గ్లాసుల వాటర్కు ఒక స్పూన్ సరిపోయినా ఉడికితే కూడా మన దగ్గరికి అవుతుందండి. ఇదైతే మాత్రం నాలుగు స్పూన్లు వేసుకోవాలి ఈ నూక. అంటే దాంట్లో పిండి అనేది ఉండదు కదా, ఒట్టి నూకనే కదా. ఆ నూక ఏంటంటే నాలుగైదు స్పూన్లు నూక వేసుకొని ఎసురు బాగా మరిగినాక ఉప్పు వేసుకొని ఉడికించాలి, బాగా కలుపుతూ ఉండాలి. ఉడుకుతూ ఉంటే మనకు ఉడికిన తర్వాత మనకు సగ్గుబియ్యం జావ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగా అనిపించింది. అప్పుడప్పుడు రాగి జావ ఒకసారి రాగి నూకతో కూడా ఇలా చేసుకోవచ్చు అనిపించింది. మనం ఆ జల్లెడ పట్టిన నూక పడేసుకోకుండా ఇలా స్టోరేజ్ చేసి పెట్టేసుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. నాకైతే నచ్చిందండి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. చపాతీ బాగుంది, ఈరోజు చేసిన కర్రీ బాగుంది, జావ అయితే చాలా బాగుంది. ఎప్పటికంటే ఇందులో సగ్గుబియ్యం కలిపావా అన్నట్టు అనిపించింది. సగ్గుబియ్యం మిక్సీ పట్టి మనం జావ చేసుకుంటాం కదా అలా అనిపించింది. కానీ నాకు ఎటు ఇది రాగిపిండి జా నూకలాగా అనిపించలేదండి. చాలా బాగా నచ్చింది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి.